Please subscribe to our YouTube channel.
Like and share this video.
ప్రేమ అన్నది హృదయములో భావము పుట్టాలి. భారతంలో చెప్పాడు, నలదమయంతులిద్దరు మన ప్రభవానుల బాధ్యమానులై సలిపిని దీర్ఘవాసరు నిశల్ విలసన్నవనందనంబులన్ నళినదళంబులన్ మృదుమృణాళములన్ ఘనసారు కంసులన్ తలిరుల శయ్యలన్ సలిలధారల చందన చారు చర్చలన్ అని ధృతాంతములుగా వాడి నన్నయ్య గారు నలదమయంతులిద్దరు మన ప్రభవ అనల దహ్యమానులై బాధ్యమానులై సలిపిరి దీర్ఘవాసర నిశలు, రాత్రులు పగళ్ళు పొడవులైపోయాయి అన్నారు. ఎదురు చూస్తున్న వాడికి తొందరగా గడుస్తున్నట్టు ఉండదు. విలసన్నవనందనంబులన్ నళిన దళంబులన్ మృదు మృణాళములన్ జడ అల్లినట్టు పాయ పాయ తీసి అలా అలా అల్లాడు పద్యాన్ని. నళిన దళంబులన్ మృదు మృణాళములన్ ఘనసార పంసులన్ తలిరుల శయ్యలన్ సలిల ధారల చందన చారు చంచలన్. ప్రేమించుకున్నారు అని మొరటుగా చెప్తాడా? చెబితే నన్నయ్య ఆయన, మనం తెలుగు వాళ్ళమా? అంత మొరటుగా జాతి దిగజారిపోయి ఏది. అందుకనే ఇవాళ ఏమైపోయింది, ఎక్కడ చూసినా తెల్లవారి చూస్తే పతాక శీర్షికలన్నీ కూడా రక్తసిక్తములై కనపడుతూ ఉన్నాయి. ఒకడు ఎర్ర రంగు వేస్తే, ఒకడు తుపాకీని వేస్తే, పత్రికల వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రతిభలను అనేక విధాలుగా ప్రకటించుకునేదానికి ఆస్పదములు అయిపోతున్నాయి ఇవాళ పరిస్థితులు. ఎందుకు అవుతున్నాయి? మానవుడు మృదుత్వాన్ని కోల్పోతున్నాడు. ఒక మొరటుదనానికి అలవాటు, thick skinned not a thick skinned, మందమైపోతున్నది చర్మం, మృదుత్వాన్ని కోల్పోతున్నాడు మానవుడు, అనుభవ లక్షణాన్ని కోల్పోతున్నాడు. కాబట్టి అటువంటి స్థితి రావడానికి మహాత్ముల యొక్క బోధలు మళ్ళీ అటువంటి ఆ ఉన్నతమైనటువంటి మార్గావలంబనం మనం ఎవరో కొందరు, ఒక్కడి చాలు, వేల మంది ఎప్పుడూ ఉండరు, తక్కువే ఉంటారు. కానీ ఈ తక్కువ మందే చాలా ఎక్కువ ప్రపంచాన్ని ప్రభావితం చేయగలుగుతారు. అందువల్ల ఈ ఎక్కువ ప్రపంచాన్ని ప్రభావితం చేయగల తక్కువ మందే ఈ మార్గంలో పయనించాలి. ఒకనాటికి వీళ్ళే ఎక్కువ మంది అవుతారు. ఇటువంటి ఈ మార్గ ప్రయాణము చేయవలసిన అవసరం ఇవాళ జాతికి చాలా ఉన్నది, ఎంతైనా ఉన్నది ఇవాళ జాతికి, మానవ జాతికి. అటువంటి మార్గములో మళ్ళీ శంకర ధర్మాన్ని మనం అనేక విధాలుగా మన కావ్యములు, మన మహాత్ములు, మహాకవులు, మహర్షులు ఇవన్నీ కూడా తెలియాలి జాతికి. ఇవాళ చాలా మన తత్వము గురించి, మన ధర్మము గురించి ప్రపంచమంతా ఎదురు చూస్తూ ఉన్నది. అధ్యాత్మ శిఖరము భారతదేశము.
Please subscribe to our YouTube channel.
Like and share this video.